చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం మంగళంపేట రెవెన్యూ గ్రామానికి చాలా దూరంలో అటవీ ప్రాంతం ఉంది. అలాంటి అడవి మధ్యలో పట్టా భూమి ఉండటమే అరుదు. కానీ peddireddy ఆయన కుటుంబ సభ్యులకు ఇక్కడ పదుల కొద్దీ ఎకరాల భూమి ఉంది. అందులో సువిశాల వ్యవసాయ క్షేత్రం, మధ్యలో విలాసవంతమైన భవనం, పశువుల కోసం భారీ షెడ్లు ఏర్పాటు చేశారు. రెవెన్యూ రికార్డుల్లో peddireddy ఆయన కుటుంబ సభ్యుల పేరు మీద 75.75 ఎకరాలుంది. అంతేకాకుండా మరో 30 ఎకరాల వరకు వారి ఆధీనంలో ఉందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. peddireddy నిర్మించుకున్న సువిశాల వ్యవసాయ క్షేత్రం ఎన్ని ఎకరాల్లో ఉందన్న ఖచ్చితమైన లెక్కలు అటవీ రెవెన్యూ శాఖల దగ్గర లేవు. గత వైసీపీ ప్రభుత్వం ఎన్ని అరాచకాలు జరుగుతున్నా అధికారులు కన్నెత్తి చూసేందుకు కూడా సాహసించలేదు. ఆ లెక్కలు తేలాలంటే రెవెన్యూ అటవీ శాఖల సంయుక్త సర్వే చేయాలన్న డిమాండ్స్ వినిపిస్తున్నాయి. 295, 296 సర్వే నంబర్లను ఎప్పుడు సబ్ డివిజన్ చేశారు? అక్కడ ఉన్న భూమి కంటే అదనంగా peddireddy కుటుంబం పేరు మీద ఎప్పుడు ఎక్కించారు? ఎవరు సహకరించారు అన్న విషయాలు నిగ్గు తేలాలని కూటమి ప్రభుత్వం దీనిపై దృష్టి పెట్టి peddireddy అక్రమాలను సాక్ష్యాలతో బయటకు తీయాలని స్థానికులు అంటున్నారు.